ఎక్కడ చూసినా ఓట్స్ ఉన్నాయి ఇప్పుడు. చూశారు కదా, సూపర్ మార్కెట్కి వెళ్తే oats, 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 quick cooking oats అంట, ఇన్స్టెంట్ ఓట్స్ అంట, రోల్డ్ ఓట్స్ అంట, స్టీల్ కట్ ఓట్స్ అంట, ఓట్స్ ఇడ్లీ అంట, ఓట్స్ ఉప్మా అంట, దోశ మిక్స్ అంట, అన్ని రకాల ఓట్స్ ఉన్నాయి. ఓట్స్ కుకీస్ ఉన్నాయి అంట, ఎన్ని రకాల ఓట్స్ ఉన్నాయి. అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ ఓట్స్, ఎందుకు తింటున్నాము తెలుసుకుందామా? ఓట్స్ పాపులారిటీ ఎందుకు వచ్చిందో తెలుసా? 1980, 1970 ఆ టైంలో వెస్ట్రన్ వరల్డ్లో చాలామందికి ఆరోగ్యం ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎస్పెషల్లీ హార్ట్ హెల్త్ ప్రాబ్లమ్స్. దానికి డాక్టర్స్ నిర్ణయించుకున్నారు, అందరికీ మనము ఫైబర్ రిచ్ ఫుడ్స్ ప్రమోట్ చేయాలి అని చెప్పేసి. బ్రేక్ఫాస్ట్ టైంలో చాలామంది ఎగ్స్ తింటాము, బేకన్ తింటాము, సాసేజెస్ తింటాము, ఇట్లాంటివి తింటంతో వాళ్ళకి ఫైబర్ సరిగ్గా రావటం లేదు. అందుకని ఓట్ మీల్ పారిష్ తినమని చెప్పి ప్రమోట్ చేద్దామని చెప్పేసి అలాగా ప్రమోట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ ట్రెడిషనల్ ఫుడ్ అనమాట, వాళ్ళు తింటలేదు, అందుకని అది తీసుకొద్దాము, దాన్ని ప్రమోట్ చేద్దాము అనేసి. ఎందుకంటే దాంట్లో సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, బీటా గ్లూకాన్ అనేసి. అదే కాకుండా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ రెడ్యూస్ చేసే శక్తి దానికి ఉంది, ప్రూవెన్ శక్తి అనమాట. అందుకని అది ప్రమోట్ చేశారు. సో అది మంచిదే జరిగింది. కానీ పెద్ద పెద్ద కంపెనీలు ఆబ్వియస్లీ అడ్వాంటేజ్ తీసుకుని దాన్ని రకరకాలుగా చేశారు. ఒరిజినల్గా ఇదనమాట, ఓట్స్ అంటే వీట్ లాగా ఉంటుంది, దాన్ని కట్ చేశారనమాట, దాన్ని స్టీల్ కట్ ఓట్స్ అంటారు. సో తెలుసు కదా, ఇలాగ నానబెట్టడము మళ్ళీ ఉడకబెట్టడం అనేటప్పటికి బద్దకిస్తారు అని చెప్పేసి, అదే కాకుండా కన్వీనియన్స్ ఇవ్వటానికి కంపెనీలు మొదలుపెట్టినవి రోల్డ్ ఓట్స్ చేయటం. ఈ రోల్డ్ ఓట్స్ ఏంటి, మన అటుకుల్లాగా అనమాట. ఆల్రెడీ పార్ బాయిల్డ్, ఆల్రెడీ సగం ఉడకబెట్టేసి ఉంటాయి. అది ఇప్పుడు నువ్వు కొంచెం సేపు ఇంకా నానబెట్టక్కర్లేదు, కొంచెం సేపు ఉడకబెడితే సరిపోతుంది. మనకి దానికి కూడా కష్టపడుతున్నాము అని అనిపించేటప్పటికి ఇంకా కంపెనీలు ఏం చేసినాయి, క్విక్ కుకింగ్ ఓట్స్ చేసినాయి. అదేంటి, ఇంకా ఫైబర్ తీసేసి ఇంకా చిన్న చిన్న ముక్కలు చేసి ఇంకా రిఫైన్ చేసినాయి. ఆ రిఫైన్ చేసిన ఏం చేయొచ్చు, క్విక్ కుకింగ్ ఓట్స్లో నువ్వు వేడి నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, నీకు పారిడ్జ్ అయిపోతుంది. సో చూసారా ఎలాగ మారుకుంటూ వచ్చిందో రకరకాలుగాను. ఆ రకంగా మనకి ఇన్ని రకాల ఓట్ వెరైటీలు వచ్చినాయి వెస్ట్రన్ వరల్డ్లో. అది బాగానే ఉంది, మీన్ జరగాల్సింది జరిగింది. మనం ఎందుకు తింటున్నాం ఇక్కడ? ఎందుకంటే మన దేశాలు, ఇలాంటి డెవలపింగ్ దేశాలు, ఇండియా లాంటి దేశాలు వెస్ట్రన్ వరల్డ్ డెవలప్డ్ నేషన్స్ని చూస్తాయన్నమాట. వాళ్ళు న్యూట్రిషన్ ట్రెండ్స్ ఏంటి, వాళ్ళ ఫుడ్ ట్రెండ్స్ ఏంటి అని దాన్ని చూసి మనం కూడా ట్రెండ్స్ని ఇంపోర్ట్ చేసుకుంటాం బ్లైండ్గా. ఎందుకంటే వాళ్ళకి మంచిగా ఉంటే మనకి మంచిగా ఉంటుంది అనేసుకుంటాం అనమాట. కానీ మనం ఆల్రెడీ మంచి ఫుడ్ తింటున్నాము, మనం మిల్లెట్స్ తింటున్నాము, మనకి హోల్ గ్రెయిన్స్ ఉన్నాయి, మన బ్రేక్ఫాస్ట్ మాంసాలు కాదు, రిఫైన్డ్ ఫుడ్స్ కాదు, ప్రాసెస్డ్ ఫుడ్స్ కాదు, అది బాగానే ఉన్నాయి. మన న్యాచురల్లీ ఫర్మెంటెడ్ ఇడ్లీస్ ఉన్నాయి, మన ఊతప్పాలు ఉన్నాయి, దోశలు, రకరకాల బ్రేక్ఫాస్ట్లు మనం తింటాము, కిచడీస్ తింటాము, అన్ని రకాలు తింటాము. సో అది యాక్చువల్లీ గుడ్ అనమాట. మనకి మిల్లెట్స్ అయితే తక్కువ రిసోర్సెస్ తోటి ఎక్కువ పండుతాయి, ఎక్కువ న్యూట్రిషన్ కూడా ఉంటుంది. మనకి ఉన్న ఇవి వాళ్ళకి లేవు, వాళ్ళు ఉన్నదాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు, మనం మనకున్నదాన్ని వాడుకోవాలి. కానీ మనం బ్లైండ్గా వాళ్ళని చూసి ఓ వెర్రెక్కి రకరకాల ఓట్స్ వాడటం మొదలుపెట్టాము. ఇంకోటి తెలుసా వింత ఏంటో, మనకి ఓట్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం వేరే దేశం నుంచి, మన దగ్గర ఉండవు. యాక్చువల్లీ మన దగ్గర పండిస్తాం, హర్యానాలో, పంజాబ్లో పండిస్తారు యాక్చువల్లీ. కానీ దాన్ని ప్రాసెస్ చేసే ఫెసిలిటీ మనకి లేక ఇక్కడి నుంచి కెనడా, ఆస్ట్రేలియా అలాంటి చోట్లకి పంపించి అక్కడ ప్రాసెస్ చేసి మళ్ళీ వెనక్కి తెచ్చుకొని మనము ఇక్కడ షాప్స్లో అమ్ముతున్నారు. అది మనం కొనుక్కొని వాడుకుంటున్నాము. అసలు ఏమైనా అర్థం ఉందా అందులో? మనకి కన్వీనియన్స్ కోసం వాడుకుంటే అదొక రకం, కానీ హెల్తీ అంట హెల్తీ అంట అని చెప్పేసి అన్ని ఓట్స్ అన్ని నా దగ్గర కన్సల్టేషన్కి వచ్చిన వాళ్ళు ఒక్కసారి చెప్తుంటారు, చాలా మార్చుకున్నాము మేము, ఓట్ ఇడ్లీస్ తింటాము మేము, ఓట్స్ తోటి నేను ఉప్మా చేస్తాను, కిచడీ చేస్తాను, మేము ఓట్సే తింటాము అని పాపం చాలా మంచి చేస్తున్నాము అనుకుంటారు. కానీ అంత మంచి ఏముంది, మన దగ్గర ఇంకా మంచివి ఉన్నాయి కదా. పైగా అన్ని దేశాలకు వెళ్ళి వెనక్కి వచ్చేటప్పటికి మీకు ఇందులో ఎన్ని రకాల ఆయిల్స్ అన్నీ తీసేస్తే కదా అది నిలవ ఉంటాయి. అసలు అవి పాడవు చాలా రోజుల వరకు, ఎందుకంటే దాని ప్రాసెసింగ్ అట్లా చేస్తారు, అది నిలవ ఉన్నా కూడా ముక్క వాసన రాకుండా. సో అది ప్రాసెస్డ్ ఫుడ్ అనమాట. అది మనకి యాక్చువల్లీ అంత మంచిది కాదు. మనకి వేరే చాయిస్ ఉన్నప్పుడు తినొచ్చు. వైట్ బ్రెడ్ తినే బదులు ఇది తింటే అది బెటరే. కానీ నేను అనేది నువ్వు మిల్లెట్ దోశ వేసుకుని, మిల్లెట్ ఇడ్లీ వేసుకుని, నువ్వు అలాంటిది బ్రౌన్ రైస్ తిని, హోల్ రైస్, బ్లాక్ రైస్ ఉంది, రెడ్ రైస్ ఉంది, ఇలాంటి రకరకాల లోకల్ ధాన్యాలు ఉన్నాయి కదా, అది తినొచ్చు మనం. ఇంకొకటి చాలామందికి డౌట్ ఉంటుంది, ఇది గ్లూటెన్ ఫ్రీనా కాదా అని. ఒరిజినల్గా అయితే ఓట్స్ న్యాచురలీ గ్లూటెన్ ఫ్రీ అనమాట. కానీ ఆ ప్రాసెసింగ్ యూనిట్స్లో వీట్ కూడా ప్రాసెస్ చేస్తారు కాబట్టి దాంట్లో గ్లూటెన్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అందుకని యూజువలీ గ్లూటెన్ అని అనేసుకుంటారు, కానీ గ్లూటెన్ ఫ్రీ అని ఉంటే మాత్రం అది gluten free. For example Vibrant లివింగ్లో కూడా మేము ఓట్స్ అమ్ముతాం, డిమాండ్ అలాగుంది. అన్ని రకాలుగా మేము వండకపోయినా కొంచెం కొంచెం వాడతాము. అది మేము gluten free and organic oats వాడతాం అన్నమాట. జస్ట్ ఏంటి పిల్లల్ని ఇంప్రెస్ చేయడానికి, మేము ఎలినేట్ అయిపోకుండా ఉండటానికి 1-2 ఐటమ్స్ ఉంటాయన్నమాట మన దగ్గర కూడా. సో ఇది తప్పు పదార్థం అయితే కాదు, దానికన్నా మంచివి చాలా ఉన్నాయి మన దగ్గర. I hope ఈ వీడియో మీకు ఓట్స్లో ఉన్న అపోహల్ని తీరుస్తాయని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సో అందరికీ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఓట్స్ అంటే ఏంటన్నది వాళ్ళు ఎడ్యుకేటెడ్ చాయిసెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. నమస్కారం. See you next time.